జై బీజేపీ, జై జై బీజేపీ. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారి మరియు అభయ్ పటేల్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శుల అన్ని మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు శ్రీ గంధం మల్ల ఆనంద్ గౌడ్ మరియు జిల్లా ఇన్ఛార్జీలతో, రాష్ట్ర పదాధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా క్రియాశీల సభ్యత్వాన్ని ప్రతి మండలంలో పది మంది ఖచ్చితంగా తీసుకునే విధంగా చూడాలని, డిసెంబర్ ఒకటి నుండి ఐదో తారీఖు వరకు బైక్ ర్యాలీలు మరియు జిల్లాలో నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహించాలని పలు కార్యక్రమాల గురించి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
రిటర్నింగ్ ఆఫీసర్ మెంబర్షిప్ సంబంధించి వాళ్ళు సంతకం.
समय था उसको कल धर्मराव जी थे वहाँ पे है। हाँ, तो हाँ, लक्ष्मीनारायण जी और वो थे।
లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ.
तो कल बहुत से लोगों ने रिक्वेस्ट करने के बाद में तीस तारीख तक उसको
ప్రింట్అవుట్ లేదు. Four hundred fifty two mandals cover,
तो, तो अभी कितना तक का आपका पूरा होगा?
कम से कम फोर हंड्रेड फिफ्टी टू तक मंडल कवर।
ఏ మోర్చకు కూడా మాకు వాళ్ళు ఇచ్చిన లిస్టును పట్టుకునే మేము వాళ్ళని ఫోన్ చేస్తే మేము లేమని చెప్పే పరిస్థితులు ఉన్నది దాదాపు. కాబట్టి ఇప్పుడు మీరు ఒకటి ఆ జిల్లా అధ్యక్షులకు ఇస్తే తప్పనిసరిగా మీరు ఫోన్ చేస్తే హౌస్ సార్ నేను మండల అధ్యక్షుని ఫోన్ చేసే కమిటీలు మేము వేయగలుగుతాం. ఆ లిస్టు కూడా జిల్లా అధ్యక్షులకు ఇవ్వగలుగుతాం మేము. కానీ మాకు పర్మిషను అథారిటీ లేని విషయాల్లో మీరు మంచి చేయాలంటే మేము చేయలేం. కాబట్టి దయచేసి అది సూచన తీసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ఈ యాక్టివ్ మెంబర్షిప్ కూడా మేము చేసిన మెంబర్షిప్ ఇప్పుడే అజయ్ పాటిల్ గారికి చెప్పిన నేను, అభయ్ పాటిల్ గారికి దాదాపు మూడు లక్షల చిల్లర అయింది. అందులో యాభై నుంచి వంద, పదిహేను వందలు, వెయ్యి కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ జిల్లా అధ్యక్షులు పంపిస్తే వాళ్ళని పిలిపించి మెంబర్షిప్ చేస్తే ఐదు వేల నుంచి ఆరు వేల యాక్టివ్.